హను రాఘవపూడి ఫౌజీ 600 కోట్ల సినిమాలో ప్రభాస్కి జోడీగా అనుష్క శెట్టి. ఈ విషయం తెలుసుకున్నటువంటి ప్రభాస్ అభిమానులందరూ కూడా మళ్ళీ ఈ ఎవర్ గ్రీన్ జంట ఇన్నాళ్ల తర్వాత కనిపించబోతున్నారా అంటూ తెగ సంబరాలు చేసుకుంటున్నారట. మరి దీనికి సంబంధించినటువంటి పూర్తి విషయాలేంటో ఇప్పుడైతే తెలుసుకుందాం. సీతారామంతో డబుల్ హ్యాట్రిక్ హిట్ కొట్టినటువంటి హను రాఘవపూడి ఇప్పుడు ఏకంగా ప్రభాస్తో ఎంతో భారీ బడ్జెట్తో ఫౌజీ సినిమాని నిర్మిస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే కదా. ఇప్పటికే సినిమాకు సంబంధించినటువంటి కొన్ని షూటింగ్ పనులు కూడా స్టార్ట్ అయిపోయాయట. అయితే మరి ఈ నేపథ్యంలోనే ఈ సినిమాలో ఇమాన్వి ఇప్పటికే ఫస్ట్ హీరోయిన్గా నటిస్తున్న సంగతి తెలిసిందే. అయితే మరి ఈ హీరోయిన్ కాక మరొక హీరోయిన్ని కూడా ఈ సినిమాలో జత చేయాలని హను రాఘవపూడి గారు అనుకుంటున్నారట. ఇక విషయం ఏంటంటే ఈ సినిమాలో ఫ్లాష్ బ్యాక్ ఉంటుందట. అయితే ఫ్లాష్ బ్యాక్కి సంబంధించినటువంటి మరొక హీరోయిన్ అవసరం ఉంటుందట. అందుకోసమని ప్రభాస్కి జోడీగా కరెక్ట్గా తగ్గట్టుగా ఉండేటువంటి అనుష్క శెట్టిని సెకండ్ హీరోయిన్గా తీసుకోవాలని అనుకుంటున్నారట. మరి ఏదేమైనప్పటికీ అనుష్క శెట్టి సెకండ్ హీరోయిన్ అప్పటికీ ప్రభాస్కి జోడీ అంటే మాత్రం అది నెక్స్ట్ లెవెలే కదా. అందుకోసమని ఇంత భారీ బడ్జెట్ సినిమాలో కూడా అనుష్క శెట్టి ప్రభాస్తో నటించడం చాలా సంతోషకరంగా ఉంది అంటూ ఆయన అభిమానులందరూ కూడా ఎంతో సంతోషాలు వ్యక్తపరుస్తున్నారట సోషల్ మీడియా వేదికగా. ఏదేమైనప్పటికీ హను రాఘవపూడి గారు మాత్రం ఖచ్చితంగా ప్రభాస్ అలాగే అనుష్క యొక్క జోడిని తీసుకువచ్చి ఈ సినిమాకు డబుల్ హ్యాట్రిక్ని మళ్ళీ కొడతారని అందరూ కూడా అనుకుంటున్నారట.